హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, కామెంట్స్ లో ఈ మధ్య ఇద్దరు ముగ్గురు అడిగినటువంటి ఒక విషయం కోసం ఈ వీడియో అయితే ఈ రోజు ప్రత్యేకంగా చేస్తున్నానండి. ఏంటది అంటే, శ్రావణ మాసంలో డబ్బు కోసం ఏదైనా ఒక మంచి బెస్ట్ రెమెడీ చెప్పండి, ఇది వరకు కూడా ఎవరు చెప్పండి చెప్పండి అంటూ అడిగారండి. వారి కోసమని చెప్తాను. ఎందుకంటే ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, వచ్చిన డబ్బు ఇంట్లో నిలబడక అల్లాడిపోతూ ఉన్నారో, డబ్బు అన్నది రూపాయి అన్నది సంపాదన అన్నది చూడలేక ఎవరైతే అవస్థలు పడుతున్నారో, ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా, డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఏవైనా బ్లాకేజెస్ ఉన్నా, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి ఈ ఒక్క చిన్న మూట ద్వారా, చిట్టి మూట ద్వారా. ఆ మూట ఏంటంటే కుబేర మూట. ఈ కుబేర మూట గత ఏడాది నేను కట్టానండి. అది కూడా శ్రావణ శుక్రవారం రోజున. సంవత్సరం అంతా కూడా ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంది. నాకైతే డబ్బు అన్నదానికి లోటు అన్నది కనబడలేదు, ఇంతవరకు కొరత అన్నది రాలేదు. డబ్బు కోసం తడుముకున్న సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. అంటే మన దగ్గరికి ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అన్నది వస్తుంది. అది కూడా ఈ కుబేర మూట అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజున తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లోకి కూడా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు డబ్బుని రావటం మీరు గమనిస్తారు, డబ్బుని మీరు చూస్తారు. అంతేకాదు, వచ్చిన డబ్బు వృధా ఖర్చులు కాకుండా అలా నిలకడగా నిలబడటం మీరు చూస్తారు. ఇన్నాళ్ళు డబ్బు అనేది మీ దగ్గరికి ఎలా వచ్చి అలా చటుక్కున మాయమైపోయేది. ఈసారి అలా కాదు, వచ్చిన డబ్బు ఆగటం చూస్తారు. ఆగటం అంటే ఎలా ఆగుతుంది? మనకు ఎప్పుడు అనవసరపు ఖర్చులు తగ్గుతాయో, మనకు ఎప్పుడు అప్పులు ఇవ్వాల్సినవి చెల్లించేస్తాము, ఇవ్వాల్సిన వాళ్లకు ఇచ్చేస్తాము, బాకీలు తీర్చేసుకుంటాము, ఆరోగ్యాలు చక్కగా ఉంటాయో, అన్నీ మన ఇంట్లో ప్రశాంతంగా ఉంటాయో, అప్పుడు డబ్బు అన్నది ఒక్క రూపాయి బయటకు వెళ్ళమన్నా వెళ్ళదు. వచ్చిన ప్రతి రూపాయి మనతో ఉండిపోతుంది. అలా డబ్బుని, లక్ష్మీదేవిని మన ఇంట్లో బంధించేసుకోవాలి అన్న, ప్రతిరోజు డబ్బుని ఆకర్షించుకోవాలి అన్న ఈ ఒక్క కుబేర మూట చాలు, మీ జీవితం మారిపోతుంది. సాక్షాత్తు లక్ష్మీ కుబేరులు మీ ఇంట్లో తిష్ట వేసుకున్నట్లు మీరు భావించవచ్చు. మరి ఈ కుబేర మూట ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, అసలు రూల్స్ ఏంటి తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే ఈ కుబేర మూటలో ఉన్న చమత్కారం ఏంటో మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మీ సపోర్ట్ని, అభిమానాన్ని, ప్రేమని మన ఛానల్ మీద ఎలా చూపించారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి. ఎలా అంటే మీరు లైక్ చేయగానే కామెంట్స్ టైప్ చేసే దగ్గర స్టార్ సింబల్ కనపడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. ఒకసారి క్లిక్ చేశారంటే నెంబర్స్ అనేవి ఉంటాయి. నెంబర్స్ కనుక మన వీడియోకి మీరు యాడ్ చేశారు అంటే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
కాబట్టి ఇక మీదట లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ ఉన్నాను. ఇక నిన్న ఒక పెద్దావిడ అండి, ఆమె అంటే పర్సనల్గా నాకు ఇంటికి వచ్చారు. గత 1 మంత్ ఆమె అప్పుడు వచ్చారు, ఒక నెల ముందు మా ఇంటికి వచ్చారు. విషయం ఏంటమ్మా, ఇంత డీలాగా ఉన్నారు, ఎప్పుడూ హుషారుగా ఉండేవాళ్ళు, మహాలక్ష్మీదేవిలా ఉండేవాళ్ళు, ఇంత వయసు వచ్చినా కూడా నవ్వుతూ కలకల్లాడుతూ ఉండేవాళ్ళు, ఇలా అయిపోయారు, అసలు విషయం ఏంటి అని అడిగాను. అడిగితే అప్పుడు, లేదమ్మా, నా కుటుంబం ఎంత బాగా ఉన్నిందో నీకు తెలుసు, ఎంత పేరుతో బ్రతికిన కుటుంబమో నీకు తెలుసు, డబ్బులో తక్కువ లేదు, ఆస్తిలో తక్కువ లేదు, ఆనందంలో తక్కువ లేదు, ఆరోగ్యంలో తక్కువ లేదు, నా ఫ్యామిలీ అలా బతికింది. కానీ ఎందుకో తెలీదు, ఒక 6 నెలలుగా మా ఇంటికి ఏం జరిగిందో తెలీదు, ఏ చెడు దృష్టి సోకిందో తెలీదు, ఎవరి ఏడుపులు పడ్డాయో ఎవరి కళ్ళు పడ్డాయో తెలియదమ్మా. 6 నెలలు తిరగకనే మా ఇల్లు ఎలా అయిపోయింది అంటే, మా ఇంటిని చూస్తే మాకే భయం వేస్తోంది, ప్రశాంతత లేదు, ఎవరికి ఆరోగ్యం లేదు, గొడవలున్నాయి, విపరీతంగా డబ్బులు నష్టమైపోయాయి, బిజినెస్లో లాస్ వచ్చేసింది, అవమానాలు ఎదుర్కొంటున్నాం, నెమ్మది లేదు, మేము నవ్వుకుని ఎన్ని రోజులయ్యిందో తెలియట్లేదు అంటూ చాలా బాధపడ్డారు. అప్పుడు నేను చెప్పాను, లేదండి మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. గురువు గారు ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేశారు, ఈ ప్రాబ్లం ఒక్క లెక్క కాదా ఆయనకి అంటే, ఇక ఆ పెద్దావిడ బాధ్యత తీసుకుని గురువు గారికి కాల్ చేశారు. చేస్తే ఆ గురువు గారు చేసిన పూజల వల్ల ఎంత హ్యాపీగా ఉన్నారు ఆ విషయం చెప్పడానికే నిన్న వచ్చింది ఆవిడ. నిజంగా చాలా చాలా రుణపడి ఉన్నాను తల్లి నీకు, ఎందుకంటే 1 మంత్ గడిచేసరికి కూడా మళ్ళీ మా జీవితంలో పూర్వపు వైభవం అన్నది కనిపిస్తుంది, నవ్వులు ఉన్నాయి, ఆరోగ్యాలు ఉన్నాయి, డబ్బు రాబడి చూస్తున్నా, చాలా సంతోషంగా ఉంది తల్లి అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు, ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కుబేర మూట మనం చూసినట్టయితే కుబేరుడు డబ్బుల మూటలతో నవ్వుకుంటూ వస్తుంటాడు. ఆయన దగ్గర ఎప్పుడు కూడా డబ్బు అన్నది సమిసిపోదు, అసలు తరగనే తరగదు.
అలా తరగని డబ్బు మన సొంతమవుతుంది. మన బీరువాలో కానీ, మన బ్యాంక్ అకౌంట్లో కానీ, మన క్యాష్ బాక్స్లో కానీ, లేదా మన జోబులో కానీ, పర్సులో కానీ. అలా డబ్బు తరగకుండా ఉండాలి అంటే ఈ ఒక్క కుబేర మూటను మీ గుమ్మానికి కడితే చాలు. మరి ఈ కుబేర మూటలో ఏం కట్టాలి, అందులో ఉన్న చమత్కారం ఏంటి అంటే కనుక మీరు ఏం చెయ్యాలి అంటే, ఇది వచ్చే శ్రావణ శుక్రవారం రోజు ఈ పని చెయ్యండి. చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం అండ్ వారం కూడా. అలాగే లక్ష్మీ కుబేరులకి ఇద్దరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారం. మీరు ఈ రోజు ఈ పరిహారం కనుక చేశారంటే అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఈ పరిహారం చేశాను. ఇక నన్ను ఇద్దరు ముగ్గురు పదే పదే ఈ విషయం అడగటం వలన శ్రావణ మాసంలో ఒక మంచి రెమెడీ, బెస్ట్ రెమెడీ చెప్పండి, ఆర్థిక ఇబ్బందులు తొలగటానికి, డబ్బులు రావటానికి, వచ్చింది నిలబడటానికి అని అడిగినప్పుడు నేను శ్రావణ మాసం కోసం ఇల్లు శుభ్రం చేసుకుంటున్నప్పుడు గుమ్మం వైపు చూసినప్పుడు ఈ మూట కనపడింది, కుబేర మూట. ఇది ఈ రెమెడీ మన వాళ్ళకి చెప్పాలి కదా, ఎందుకంటే నా లైఫ్లో ప్రతిరోజు ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంది, చాలా మందికి యూజ్ అవుతుందని ఈరోజు నా లైఫ్లో ఒక మంచిని చేసిన, డబ్బుని చూస్తున్న ఈ రెమెడీ మీకు కూడా షేర్ చేయాలి అనిపించింది. మరి దానికోసం ఏం చెయ్యాలి? మీరు శుక్రవారం రోజు చక్కగా తలస్నానం చేసేయండి. మార్నింగ్ అయితే బెస్ట్ అని చెప్తాను. ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసేసి పూజా గదిలో అమ్మవారికి పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టుకున్నాక ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. మీరు కొత్తది తీసుకోండి. ఎర్రటి క్లాత్ తీసుకున్నాక అందులో గుప్పెడు ధనియాలు, 2 యాలకులు, 2 లవంగాలు, 1 రూపాయి నాణ్యం, మీకు కావాల్సింది ఇంతే. ఇవన్నీ ఎర్రటి క్లాతులో వేసి పసుపు కుంకుమ పెట్టి అక్షంతలతో పూజ చేసి ధూపదీపం చూపించి ఆ మూటకి మీరు సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లోకి ఈ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలు పొంగి పొర్లాలి. లక్ష్మీ కుబేరులు మా ఇంట్లోకి గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో డబ్బుల సంచులతో మా ఇంట్లోకి అడుగు పెట్టాలి. మా ఇంట్లో డబ్బుకు లోటు అన్నది ఉండకూడదు. మా ఇంట్లో ఆరోగ్యాలకు కొదవన్నది ఉండకూడదు. మా ఇంట్లో సమృద్ధి అన్నది నిండుగా మెండుగా ఉండాలి అని మీ సంకల్పం ఏదైతే ఉందో అది కోరుకోండి. మా ఇంట్లోకి వచ్చిన డబ్బు ఖర్చు అవ్వకూడదు, అనవసరపు ఖర్చులు తగ్గాలి, ప్రతిరోజు మేము సంపాదన చూడాలి, దినదినాభివృద్ధి అవ్వాలి మా ఇల్లు, ఇలా చెప్పుకొని మీరు అమ్మవారికి చెప్పుకొని లక్ష్మీ అమ్మవారికి కుబేరులకి ఒక్కసారి నమస్కరించుకుని తీసుకువెళ్ళి ఈ మూటని మీ గుమ్మానికి కట్టండి. గుమ్మానికి ఎక్కడ కడతారు? మీరు బయటకు వెళ్ళి గుమ్మం వైపు చూస్తున్నప్పుడు మీ కుడివైపు ఏదేందో కుడి చేతి వైపు, ఆ వైపు మీ గుమ్మానికి పైన కట్టండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుంది అంటే డబ్బు అన్నది మీ ఇంట్లోకి అట్రాక్ట్ అవుతుంది. ఈ ఒక్క కుబేరు మూట సిరి సంపదల్ని ఆకర్షిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక విధంగా డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది, మీరు ఊహించని విధంగా, ఊహించని రీతిలో.
అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోతాయి. డబ్బు నిలబడటం మీరు చూస్తారు, డబ్బు నిలకడ మీరు చూస్తారు. మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నవి మీరు చూస్తారు. ఇంట్లో ఏమైనా గొడవలు ఉన్నా, చికాకులు చిరాకులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంది అన్నా, పిల్లలు ఒకలా ఉంటారు, వాళ్ళు కూడా అలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోయి అంతా కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ శుక్రవారపు కానుకగా చేసుకోండి. సంవత్సరం అంతా కూడా మీ చేతిలో, మీ ఇంట్లో, మీ బీరువాలో డబ్బు అన్నది తొనికిసలాడుతూనే ఉంటుంది, నిండుతూనే ఉంటుంది. ఇక ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం చేసుకోండి, లేదా నైట్ చెయ్యండి. చాలా మంచి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, ఈ బాధల నుంచి కష్టాల నుంచి బయటపడాలంటే మా లైఫ్లో ఒక మిరాకిల్ జరగాలి అని మిరాకిల్ కోసం, అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ పర్సులో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన ప్రతి పని సక్సెస్ అవ్వాల్సిందే. ఈ పని జరగలేదు అన్న మాటే ఉండదు. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చేస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని సంపాదించి తీసుకొచ్చి ఇస్తుంది. జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన జాబ్, కోరిన వ్యక్తి, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది. ఇంట్లో గొడవలు ఉంటే సద్దుమణిగిపోతాయి. ఇంట బయట కూడా గొడవలు ఉంటాయి, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా క్లియర్ చేస్తుంది. ఇంట్లో ప్రశాంతతనిస్తుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, పిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయి, పిల్లలు బాగా చదువుకుంటారు. అలాగే ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వకపోతే అవి క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి మీ ఇంటికి వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదండి, ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. ఎలా అంటే ఈ బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇక మన దగ్గర ఇది 2 టైప్స్ ఉంటుందండి బిలియనీర్ చక్రాన్ని. ఒకటి పాకెట్ సైజు. ఈ పాకెట్ చక్ర ఏంటి అన్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ప్రతి పనిలో సక్సెస్ ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్స్ అన్నవి మీకు ఉంటుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు అట్రాక్ట్ అవుతుంది. మీ చేత కాని పని అంటూ ఏది ఉండదు. ఇది ఒకటి. ఇంకొకటి ఫ్యామిలీ ప్యాక్. ఈ ఫ్యామిలీ ప్యాక్ లో 3 బిలియనీర్ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అన్నప్పుడు ఇంటి పరంగా మీరు బిజినెస్ ఏరియా ఏదైనా ఉన్నా, వ్యాపారం చేసే చోట ఉన్నా ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, చెడు కళ్ళు పడ్డాయి, చెడు దృష్టి పడింది, కను దృష్టి సోకింది, లేదా ఏదో ఇంట్లో అంత ప్రశాంతంగా లేదు, అక్కడ గొడవలు అవుతున్నాయి, అన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, ఏది సక్రమంగా సవ్యంగా జరగటం లేదు, అలాంటప్పుడు మీ ఇంటికి బిజినెస్ ఏరియాకి ఒక ప్రొటెక్షన్ ని ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్క ప్రాబ్లం ని కూడా చెల్లా చెదురు చేసేస్తుంది. ఇక 2 పాకెట్ చక్రాస్ ఎందుకంటే భార్య భర్త ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి చెరొకటి వాళ్ళ దగ్గర ఉండాలి కాబట్టి బయటకు వెళ్తే వాళ్ళకి సక్సెస్ అన్నది కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర.
ఎవరికి ఏది కావాలి అన్నా కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను. ఇక మీరు ఆఖరిగా ఒక్కసారి మన కామెంట్లో ఓం లక్ష్మీ కుబేరాయ నమః అని టైప్ చేయండి. ఆ లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దక్కుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.